యజమానానాం గోత్రస్య నామధేయస్య ధర్మపత్న్యే సమేత్య కుటుంబానాం చంద్రభయాైరారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థక మోక్షదరిద్ర పురుషార్థఫలసిద్ధ్యర్థం అస్య దేవదేవస్యార్థం గ్రామేత్తానం సర్వేషాం భక్తజనానాం బ్రాహ్మణాచాతుర్వర్ణానాం చ వ్యాధి చోర భయ దుర్భిక్షణౌచ రాజబాధాది సర్వాపద్రవశాంత్యర్థం రాజా రాష్ట్రగ్రామయజమాన ఆచార్యస్య వార్యవర్చారికాభివృద్ధ్యర్థం దేవస్య భగవతో నారాయణస్య అగణదానేక దివ్యావతారస్యాదిమధ్యాంతరహితస్య ధర్మకోతకోత్సవస్తపనబలివేరా పూజ్య విగ్రహ పరవ్యోభాం దర్యామి అత్యావతార రూపేణ విష్ణుపురుషస్యాసంబుద్ధనామ భవతారస్య భారద్వాజాంగీర్త భారద్వచత్రయార్షే ప్రవరానుత భారద్వాజ గోత్రోద్భవస్య ప్రవాదమే త్రిభోదమే లక్ష్మీ నరసింహస్వామినః శ్రీ లక్ష్మీ నరసింహస్వామినః ప్రీత్యర్థం స్వాములందరూ కూడా చెప్పండి నమస్కారం చేసుకుంటూ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ యత సిద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం మమ చింతిత మనో అభీష్టత సిద్ధ్యర్థం మమ గృహే ధనకనక వస్తువాహన గోమహిషాది మహాలక్ష్మి అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం సత్సంతాన సౌభ
బిభర్షిరారాజమంతం రైదం కవీనాం సారాజమంతం సజయం సహస్రం తస్మై సుయం.
బ్రాహ్మణోత్తమమాసీత్ బాహోరాజచక్రతః పూర్వతస్య
నామభివతారస్య భారద్వాజ ఆంగేరత వారహాత్మచత్రయార్షే ప్రవరాన్ భారద్వాజ గోత్రోద్భవస్య శ్రీభోసమేత శ్రీలక్ష్మీనరసింహస్వామినః శ్రీలక్ష్మీనరసింహస్వామినః ప్రీత్యర్థం దేవస్య దివితేజావృద్ధ్యర్థం లోకళ్యాణార్థం సాంగోపాంగ నరసింహ జయంతి మహాపర్వణి పుణ్యకాలే నక్షత్రపూర్వక మాలా దీక్షా విసర్జనాక్షం కర్మ కరిష్యమాణః మహాశాంతి హోమాక్షం కర్మ కరిష్యే. నమో నమస్య భాగం సురే స్వాహ. త్రేణ పదా విచక్రమే విష్ణుర్గోపాదాభ్యః తతో ధర్మాణి ధారయన్ స్వాహ. విష్ణా కర్మాణి వత్యదేత వ్రతాని పత్వదే ఇంద్రస్య యజ్ఞస్సఖా స్వాహ. తద్విష్ణా పరమం పదకం సదా పద్యంత సూరయః దివే వచక్షదాత స్వాహ. తద్విప్రాచ విమన్యవో.
ఈ రోజున శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి ఉద్భవించిన రోజు కాబట్టి నృసింహ జయంతి కార్యక్రమాలు మన అంతర్వేది గ్రామంలో వేంచేసిన శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి దేవస్థానంలో అంగరంగ వైభవంగా కార్యక్రమాలన్నీ నిర్వహిస్తున్నాము. అదేవిధంగా ఈరోజు స్వాతి నక్షత్రం, ఇది స్వామివారి జన్మ నక్షత్రం. మరియు ఈ రోజున మనకి ఇరవై ఒక్క రోజుల పాటు మన లక్ష్మీ నరసింహస్వామి దీక్ష తీసుకున్నటువంటి దీక్షాదారులందరూ కూడా ఈరోజు దీక్ష విరమణ చేపట్టేటటువంటి కార్యక్రమం కూడా ఈరోజే. ఈ రోజున హోమం, హోమశాంతి, హోమం అయిన తర్వాత మనకి స్వామివారి దర్శనాలన్నీ కూడా మన భక్తులకి అందరికీ కూడా మన ఎవరైతే ఇరుముడులు ధరించారో, అవి ఇరుముడులు విరమ విరమింపజేసుకున్నారో వాళ్ళందరికీ కూడా ప్రత్యేక దర్శనం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజున స్వామివారికి విశిష్టంగా మూడు పూటలా కూడా మనకి స్వామివారికి అభిషేక కార్యక్రమం జరుగుతుంది. ఎప్పుడూ నిత్యం జరిగేటట్టుగా ఉదయం ఐదున్నరకు ఒక అభిషేక కార్యక్రమం అయింది. ఇప్పుడు ఇరుముడులు విరమించినటువంటి ఆ భక్తాగ్రేసులు ఎవరైతే ఉన్నారో వారికి సమక్షంలో ఒక మనకి అభిషేక కార్యక్రమం, అదేవిధంగా స్వాతి నక్షత్ర సందర్భంగా కలశ పూజలతో ఈవినింగ్ ఒక అభిషేకం, ఇలాగ ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా ఈ రోజున పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నాం. అదేవిధంగా భక్తులు కూడా మీరు చూస్తున్నారు, చాలా పెద్ద ఎత్తున భక్తులు అందరూ కూడా వచ్చారు. వచ్చిన వాళ్ళందరికీ కూడా త్రాగునీటి సదుపాయం మరియు మరి అన్నప్రసాద వితరణ కార్యక్రమం కూడా అందరికీ కూడా వచ్చిన వారందరికీ కూడా ఇవ్వడం అందజేయడం జరుగుతుంది. జై లక్ష్మీనరసింహస్వామి.